అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథలోకి వెళ్ళబోతున్నాం. ప్రాచీన గ్రీస్, కనుమరుగైపోయిన అట్లాంటిస్ నగరం, ఇంకా మన గ్రహం యొక్క భవిష్యత్తు. వినడానికి సంబంధం లేనట్టున్న ఈ మూడింటిని కలిపి ఒక రహస్య కోడ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం చరిత్రపాఠం కాదు సుమా, ఇది విశ్వ స్వస్థతకు సంబంధించిన ఒక పెద్ద ప్రణాళిక. సరే, మరి అసలు విషయంలోకి వెళ్దామా? ఈ మూల గ్రంథం ఒక చాలా ఆసక్తికరమైన ఆలోచనతో మొదలవుతుంది. అదేంటంటే, మనం గ్రీకు దేవుడిగా పిలుచుకునే పోసిదాన్ ఉన్నాడు కదా, ఆయన నిజానికి దేవుడు కాదట. అట్లాంటిస్కు చెందిన ఒక గొప్ప జ్ఞాని అట. ఆయన గ్రీసుకు ఎంతో అమూల్యమైన జ్ఞానాన్ని తీసుకువచ్చారని ఈ గ్రంథం చెబుతోంది. భలే ఉంది కదూ! మరా జ్ఞానాన్ని తీసుకువచ్చి ఏం చేశారు? ఊరికే దాచిపెట్టారా? లేదు. మన కళ్ల ముందే, కాని మనకు కనిపించకుండా ఒక చాలా అసాధారణమైన నిర్మాణాన్ని కట్టారట. అదే ఏథెన్స్ విశ్వ పిరమిడ్. చూడండి, ఇది మనం అనుకునేలా కేవలం రాళ్లతో కట్టిన కట్టడం కాదనమాట. చెప్పాలంటే ఇదొక సజీవ గ్రంథాలయం, ఒక కాస్మిక్ డేటాబేస్ లాంటిది. నక్షత్రాలను చూసి ఈ భూమి మీద ఎలా ప్రయాణించాలో చెప్పే అట్లాంటియన్ వివేకాన్ని, వాళ్ల టెక్నాలజీని అంతా కూడా భవిష్యత్ తరాల కోసం ఇందులో దాచిపెట్టారు. ఈ మూలం ఏం చెబుతోందంటే, రెండు వేల పన్నెండు నుంచి మన గ్రహం ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు దశలోకి అడుగుపెట్టిందట. అంటే ఒక స్పిరిచువల్ అవేకెనింగ్ అనమాట. ఈ మార్పు వల్లే ఆ పిరమిడ్లో దాగి ఉన్న ప్రాచీన జ్ఞానాన్ని మళ్లీ మనం అందుకునే సామర్థ్యం రాబోతోందని ఇందులో చెప్పారు. సరే, ఇంతకీ ఈ జ్ఞానం ఎలా దాచిపెట్టారు? ఏమైనా పుస్తకాలు రాసిపెట్టారా? లేనేలేదు. దీన్ని ఒక ఈథెరిక్ లైబ్రరీ అని పిలుస్తున్నారు. అంటే భౌతికంగా మన కంటికి కనిపించని ఒక జ్ఞాన భాండాగారం అనుకోవచ్చు. అంటే ఇది మన భౌతిక ప్రపంచానికి సంబంధించింది కాదు. ఒక ఉన్నత చైతన్య స్థాయిలో, అంటే ఒక హయ్యర్ డైమెన్షన్లో ఉన్న స్వచ్ఛమైన సమాచారం. మరి దాన్నందుకోవాలంటే ఏం చేయాలి? సింపుల్, మన స్పృహ స్థాయిని, మన కాన్షియస్నెస్ను పెంచుకోవాలి. దీన్ని యాక్సెస్ చేయటానికి ఒక స్పెషల్ మెంటల్ ప్రాసెస్ అవసరం. ముందుగా ఐదవ పరిమాణ వ్యక్తిగా ఉండాలి. అంటే ఏంటంటే ఉన్నతమైన ఆధ్యాత్మిక అవగాహన ఉండాలన్నమాట. ఆ తర్వాత వాళ్ళు తమ మనసు నుంచి వచ్చే పసుపు కాంతి అనే ఒక శక్తిని ఉపయోగించి ముందుగా రైట్ బ్రెయిన్తో ఆ జ్ఞానాన్ని గ్రహించి, ఆ తర్వాత దాన్ని ప్రాసెస్ చేయటానికి లెఫ్ట్ బ్రెయిన్కి పంపించాలని ఈ పద్ధతి వివరిస్తోంది.
మంచిది. ఇంత కష్టపడి ఈ జ్ఞానాన్ని యాక్సెస్ చేశాక అందులో ఏముంటుంది? ఏమైనా ఖగోళశాస్త్ర రహస్యాలా? కానే కాదు. దీని అసలు ఉద్దేశ్యం చాలా లోతైనది. అదంతా కూడా ఒక శక్తివంతమైన హీలింగ్ ప్రాసెస్కి, అంటే స్వస్థత ప్రక్రియకు సంబంధించింది. ఇదే ఇదే ఈ మొత్తం సమాచారం యొక్క గుండెకాయ లాంటిది. మన ఆరోగ్యం ఎక్కడో లేదు, మన చేతుల్లోనే ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మన మనసులోనే ఉంది అని ఈ ప్రాచీన వివేకం బలంగా చెబుతోంది. మనస్సును మనం సరిగ్గా వాడుకుంటే మన శరీరాన్ని అదే బాగుచేసుకుంటుంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ హీలింగ్ ప్రిన్సిపల్కి ఒక నిర్దిష్టమైన సౌండ్ని, ఒక కలర్ని కూడా ఇచ్చారు. విశ్వంలోని ప్రతిదాన్ని కనెక్ట్ చేసే సౌండ్గా హార్ప్ సంగీతాన్ని, ఇంకా హీలింగ్కి సంబంధించిన రంగుగా మధ్యస్థ పసుపు రంగును వాళ్ళు గుర్తించారన్నమాట. ఇది ఏదో చిన్న చిట్కా కాదండి, ఇదొక సంపూర్ణమైన వైద్య విధానం. అంటే మన శరీరంలో ప్రతి అవయవానికి ఒక మ్యూజికల్ నోట్, ఒక స్వరం ఉంటుందని, అలాగే నక్షత్రాలతో, పువ్వులతో, చెట్లతో కనెక్ట్ అవ్వడం ద్వారా ఆరోగ్యాన్ని పొందవచ్చని వాళ్ళు నమ్మారు. ఇది మన శరీరం, మనస్సు, ఆత్మ ఈ మూడింటి మధ్య బ్యాలెన్స్ తీసుకువచ్చే ఒక అద్భుతమైన వ్యవస్థ. ఈ హీలింగ్ సిస్టమ్ మన శరీరంతోనే ఆగిపోదు, అది ఇంకా ముందుకు వెళ్తుంది. ఇది మనల్ని మన గ్రహంతో, ఆ పైన ఈ విశ్వంతో కలుపుతుంది. అసలు ఆ కనెక్షన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఈ మూల గ్రంథం ప్రకారం మన శరీరానికి చక్రాలున్నట్టే మన భూమికి కూడా శక్తి కేంద్రాలు అంటే చక్రాలున్నాయట. మరి అందులో అత్యంత ముఖ్యమైన థర్డ్ I చక్రం, మూడవ కన్ను చక్రం ఎక్కడుందో తెలుసా? ఆఫ్ఘనిస్తాన్లో ఉందని ఈ సోర్స్ చెప్తోంది. ఇక్కడే కథ మొత్తం ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. పోసిడాన్ ఇంకా హీలింగ్కి అధిపతి అయిన ఆర్చేంజల్ రాఫెల్ వీళ్ళిద్దరూ కలిసి ఆఫ్ఘనిస్తాన్ పర్వతాలలో అత్యంత శక్తివంతమైన పచ్చలను అంటే ఎమరాల్డ్స్ను సృష్టించారట. అంతేకాదు, ఆ ప్రదేశాన్ని నేరుగా ఆండ్రోమెడా, ఓరియన్ నక్షత్ర రాశులతో కూడా లింక్ చేశారట. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ కనెక్షన్! ఈ మొత్తం కథలో ఒక సంవత్సరం చాలా కీలకం. బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ముప్పై రెండు. ఆ సంవత్సరంలోనే మన గ్రహం యొక్క మూడవ కన్ను పూర్తిగా మేల్కొంటుందని, దాని శక్తితో ప్రపంచమంతా వెలుగుతో నిండిపోతుందని ఒక అంచనా. సరే, ఇప్పటిదాకా మనం చాలా థియరీ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ సోర్స్ మెటీరియల్ కేవలం థియరీతో ఆగిపోలేదు. ఈ విశ్వశక్తితో మనం కనెక్ట్ అవ్వడానికి రెండు ప్రాక్టికల్ ఎక్సర్సైజెస్ను కూడా అందిస్తోంది. మొదటిది ఒక విజువలైజేషన్ టెక్నిక్, అంటే ఒక రకమైన ధ్యానం. దీని ద్వారా మనం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న మన గ్రహం యొక్క మూడవ కన్నును హీల్ చేయడానికి, అదే సమయంలో మనలో ఉన్న మూడవ కన్నును కూడా యాక్టివేట్ చేయడానికి సహాయపడొచ్చు. ఇది మనకోసం అలాగే ప్రపంచం కోసం రెండింటి స్వస్థతకు ఉద్దేశించింది.
ఇక రెండవది ఒక ప్రాక్టికల్ హీలింగ్ టెక్నిక్. ఇందులో మనం ఇంకొక వ్యక్తికి స్వస్థత చేకూర్చడానికి మన సంకల్ప బలాన్ని, ఇంకా ధ్వనిశక్తిని అంటే సౌండ్ వైబ్రేషన్స్ని ఎలా ఉపయోగించాలో వివరించారు. ఇదంతా చూశాక మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ జ్ఞానమనేది నిన్న మొన్న పుట్టింది కాదు. ఇది అట్లాంటిస్, ఆ తర్వాత లెమూరియా ఇలాంటి అత్యంత ప్రాచీన నాగరికతల నుంచి మనకు అందిన ఒక గొప్ప వారసత్వమన్నమాట. ఈ మూలం మన ముందు ఒక సరికొత్త ప్రపంచ దృష్టికోణాన్ని పెడుతోంది. చరిత్ర, ఆధ్యాత్మికత, మన ఆరోగ్యం ఇవన్నీ వేర్వేరు కాదని, అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని చూపిస్తోంది. దీన్ని బట్టి బహుశా మనం ఎప్పుడో మర్చిపోయిన ఒక గొప్ప జ్ఞానాన్ని తిరిగి కనుగొనే సమయం వచ్చిందేమో అనిపిస్తోంది కదా.